Welcome to KL TV.
Jaigurudatta. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. దయాగుణం దానగుణం అంటే ఏంటిదో తెలుసుకుందాం మనం ఈ వీడియోలో. దయాగుణం దానగుణం లేనిదే దైవాన్ని ఎన్ని పూజలు చేసినను ఉపయోగం ఏమీ ఉండదు. నేడు చాలామంది పుణ్యం వస్తుందనని నదులలో స్నానం చేస్తూ ఉంటారు. కుంభమేళాలో, పుష్కరాలలో స్నానం కొరకు శ్రమపడి వెళ్తూ ఉంటారు. ఉపాసాలు చేస్తూ ఉంటారు, ప్రదక్షిణాలు చేస్తారు, జపాలు చేస్తూ ఉంటారు. కానీ వీటి వల్ల పుణ్యం రాదు. ఇవన్నీ మన మనసుని, మన హృదయాన్ని పరిశుద్ధం చేసుకోవడానికే సాధనం మాత్రమే. సద్గంధ పారాయణం, సత్సాంగత్యము చేసుకోవడం ఉన్నవారు చేసుకుంటూ ఉన్నవారు ఆ తర్వాత చేయాల్సిన విధి విధానాలు చేసినట్టయితేనే జరిగేది జరుగుతుంది. నదుల్లో స్నానం చేస్తే పాపం పోయి పుణ్యం వస్తుంది అని అంటారు. చేపలు అన్నిటికన్నా అందరికన్నా పుణ్యం చేసుకున్నట్టే. వాటి అంత పుణ్యాత్ములు ఈ సృష్టిలోనే ఉండవు. ఉపవాసాలు ఉండడం వల్ల కోరికలు తీరుతాయి అని అంటే, నిత్యం ఆకలితో ఉండే పేదవాడు వాడు ఎప్పుడో ధనవంతుడు అయ్యేవాడు. మానవులకి అధోగతి పాలు చేసే గుణాలు అత్యాశ, సోమరితనం, లోభత్వం, స్వార్థం, అహంకారం, పరనింద, ఆత్మస్తుతి, నీది కాని దానిని ఆశించడం, దానికి ఆరాటపడడం మొదలైన వాటి వలన మానవుడు ఆధ్యాత్మిక పురోగతిని సాధించలేక అధోగతి పాలు అవుతూ ఉంటారు, భ్రమకు లోనవుతూ ఉన్నారు. ఇవి క్రమక్రమంగా విడిచిపెడితే దైవానుగ్రహానికి పాత్రులవుతారు. కానీ అంతటితో ఆగిపోకుండా ఆత్మతత్వం అర్థం చేసుకుంటూ హృదయమును పరిశుద్ధం చేసుకొని పరమాత్మను అంతరాత్మలో ఆరాధించుకుంటూ అప్పుడే ఆత్మలో పరమాత్మ సాక్షాత్కరిస్తుంది. ఈ విధానం మనకి తెలియాలంటే సాధన, జ్ఞాన సాధన, దత్తయోగ సాధన చేసేవారికే ఈ విధానం అర్థమవుతూ ఉంటుంది. మిగతా వారికి ఎట్టి పరిస్థితిలో అర్థం కాదు. ఏనాడో మన హృదయాలను పరిశుద్ధమై పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ కొరకు పరితపిస్తామో, ఏ పనులు చేసినా అవి పరమాత్మ మెచ్చేలాగా చేయగలగాలి. ఆనాటి నుంచి మనము పుణ్యాత్ములవుతాము, ధన్యాత్ములవుతాము. పాపకర్మలు పుణ్యకర్మలు కూడా క్షయమైపోయి అప్పుడు పరమాత్మలో లీలమై అవకాశం లభిస్తుంది. పూర్తిగా లీలమైతామని చెప్పలేము, కానీ ఇంకా చేస్తూ ఉంటే ఇప్పుడు పరమాత్మలో లీలమయ్యే అవకాశం పరమాత్ముడు అవకాశం ఇస్తాడు. ఆ విషయము గుర్తుంచుకొని మనము జ్ఞానస్నానంలో చేయాలి. ఆ ప్రకారము నడుచుకోవడమే ఆధ్యాత్మిక సాధన అవుతుంది. Jaigurudatta. Jaigurudatta. దత్తార్పణం. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.